రాష్ట్రంలో కోటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి అయితే కనపడలేదని వైసీపీ నాయకులు అంటున్నారు ఇది ఎంతవరకు అంటారు రాష్ట్రంలో తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని సంవత్సరమైన సందర్భంగా శుభ్రపాలనలో తొలి అడిగిన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అంగరంగ వైభవంగా ఈ ఈరోజు మనం గత నెల రోజులుగా మనం చూస్తాం ఏదైతే ఆ రోజు మన మేనిఫెస్టోలో ఎలక్షన్ సందర్భంగా మనం చెప్పామో ఆ హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా మనం అమలు చేస్తూ వెళ్తున్నట్టు విధానం ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఎందుకంటే ఆ రోజు మనం ప్రభుత్వంలోకి అధికారం రాకముందు లోటు బడ్జెట్లో ఉండి కనీసం ఆ ప్రభుత్వం యంత్రాంగాన్ని కూడా నడిపించలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు క్లీన్ మెజార్టీ ఇచ్చేసి ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనే అటువంటి ఒక మనిషి ఒక రాజకీయ దురంధృతం ఉన్నారంటే ఆయన కేవలం ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనించి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వకుండా ఈరోజు ఎన్డీఏ కోటమి పక్షానికి అధికారం ఇచ్చి మనం ఈరోజు మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఏర్పాటు చేసుకున్న దగ్గర నుంచి మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని మనం నాలుగు వేల రూపాయలు చేయడానికి మనం ఐదు సంవత్సరాలు తీసుకోలేదండి ఏదైతే నాలుగు నెలల పెండింగ్ ఉన్నటువంటి బకాయిలు ఉన్నాయో మన ఎలక్షన్ సందర్భంగా మనం చెప్పాము ఆ నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ప్లస్ ఈ నాలుగు వేలు మనం పెంచినటువంటి వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేలు ప్లస్ ఈ మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మనం ఏదైతే పెన్షన్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చామో ప్రజలందరూ ఇవాళ ఈ రోజు కూడా మనం టెన్షన్గా మొదటి తారీఖు వస్తుందంటే ఫస్ట్ తారీఖునే పెన్షన్ పంచుతా ఉన్నాం అలాగే ఒకవేళ ఏదైనా సెలవు రోజు వస్తే ఖచ్చితంగా ముందు రోజే ముప్పై ఒకటో తారీఖు కూడా మన పెన్షన్ పెంచితే ఈ రోజు వాళ్ళందరూ కూడా వాళ్ళ మొహాల్లో ఎదురు చూస్తా ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆనందాన్ని ఈరోజు వ్యక్తపరుస్తా ఉన్నారు అలాగే రేపు ఆగస్టు రెండవ తారీఖు అన్నదాత సుఖీ కింద ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లో వేయటానికి కూడా విధి విధానాలను మొత్తం కూడా మొత్తం కూడా తయారు చేయడం జరిగింది రేపే ఆగస్టు రెండో తారీఖున రైతుల ఖాతాల్లో కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది అలాగే ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి రైతు మన మహిళలకి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా సరే ప్రయాణం చేయడానికి ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితంగా మనం ఇస్తానని చెప్పానున్నామో అది కూడా మనం చేసే దిశగా రేపు ఆగస్టు పదిహేనో తారీఖున బ్రహ్మాండంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్రీ బస్ ఫెసిలిటీని కూడా మనం లాంచ్ చేయబోతా ఉన్నాం అట్లాగే పందికి వందరం ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి వందనం ఇస్తామని చెప్పేసి నా ఇంట్లో చదువుకునే పిల్లలు ఒక్కళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఆరుగురున్నా కానీ తల్లికి వందనం ఆ పిల్లలకి అందజేయాలనే ఉద్దేశంతో అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం ఈరోజు మనం తల్లి ఖాతాలో మనం జమ చేయడం జరిగింది అట్లాగే ప్రతి హామీని కూడా ఇంకా మేము ఏదైతే మిగతా హామీలు ఉన్నాయో అవి కూడా మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పూర్తి చేయడానికి ప్రభుత్వం అన్ని సన్నాహాలు కూడా చేస్తూ ఉంది అభివృద్ధి సంక్షేమం రెండు కళగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం వాళ్ళు అంటున్నారు అభివృద్ధి జరగట్లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం అభివృద్ధి ఎక్కడ జరగట్లేదు అని చెప్పినట్టున్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి గుంతల రోడ్లు మొత్తం కూడా వెంటనే మీరు పూర్తి చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా ఈరోజు మనం సక్రమమైన దశకు వచ్చి ప్రయత్నం జరుగుతూ ఉంది ఖచ్చితంగా ఇంకా ఎటువంటి కార్యక్రమం ఈ రోజు కూడా మేము మేము ఈ రోజు లబ్బిపేటలోని విజయవాడ తూర్పు నియోజకవర్గం లబ్బిపేటలోని పంతొమ్మిది డివిజన్లో ఈరోజు ఈ రోజు మనం పర్యటించడం జరిగింది గౌరవ శాసనసభ్యులు గద్దె రామోహన్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు కూడా మాకు ఇక్కడ స్థానికంగా కొన్ని సమస్యల్ని చెప్పడం జరిగింది ఇక్కడ ఇక్కడ ఏదైతే మనకి రోడ్లు వెడల్పు చేయాలో ట్రాఫిక్ సమస్యలు మొత్తం కూడా గద్దెరామోహన్ గారు దృష్టికి తీసుకురావటం వాటిని కూడా త్వరితగతిన సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారం చేసే దిశగా మనం తీసుకెళ్తామని చెప్పని ఈ రోజు మాకు హామీ ఇవ్వటం జరిగింది ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గద్దె రామోహన్ గారు ఆధ్వర్యంలో తూర్పు నియోజకవర్గంలో ఏ సమస్య అయినా సరే పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది అంటే ఈ సంవత్సర కాలంలో అన్ని హామీల్ని దాదాపుగా పూర్తి ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వస్తున్నాం అని చెప్పి మీరు అంటున్నారు అయితే వాళ్ళ వైసీపీ తరఫున వాళ్ళు ఏమంటున్నారంటే షూరిటీ మోసం గ్యారెంటీ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టాము వాళ్ళ తప్పుల్ని మేము ఎండగాడతాము అని చెప్పి అంటున్నారు మేము అడుగుతున్నానండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు అధికారంలో రాకముందు ఏదైతే మేము అధికారంలోకి రాగానే పెన్షన్ని రెండు వేల రూపాయలని మేము మూడు వేలు చేస్తామని చెప్పి అన్నాడు కానీ ఆయన ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలు చేయడానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఇట్లా నాలుగు దఫాలుగా ఆయన ఒక పెన్షన్ని మూడు వేల రూపాయలు చేయడానికి ఐదు సంవత్సరాలు పడితే మేము ఇచ్చినటువంటి ఆరు హామీలు ఏదైతే ఉందో సూపర్ సిక్స్ హామీలు ఏదైతే ఉందో వీటిని వెంటనే మేము ఫుల్ఫిల్ చేయాలంటే మాకు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మొత్తం వనరులు మొత్తాన్ని కూడా మేము చూసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా వన్ బై వన్ ఎందుకంటే ప్రజల పక్షాన నిలబెట్టినటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కాబట్టి ప్రజలు మాకు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి బాధ్యత అయితే ఉందో ఆ బాధ్యతను ఫుల్ఫిల్ చేసే దిశగా చంద్రబాబు నాయుడు గారు రోజుకి పద్దెనిమిది గంటల నుంచి ఇరవై గంటలు కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఎలాగైనా సరే గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని గాడిని పెట్టడానికి ఆయన చేసే శ్రమ ఏదైతే ఉందో దాన్ని అందరం కూడా హర్షించాలి నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వాళ్ళు చెప్పే మాటలు ఏది కూడా కరెక్ట్ కాదు ఎందుకంటే ఒక్క హామీ ఏదైనా వాళ్ళు చెప్పినట్టుగా ఫుల్ఫిల్ చేశారంటే అప్పుడు కూడా చేయలేదు మేము దశల వారీగా చేసుకుంటూ వస్తున్నాం ఈ సంవత్సర కాలంలో మేము చెప్పినటువంటి ఆరు హామీలు నాలుగు హామీలు ఫుల్ఫిల్ చేసుకోవడం జరిగింది ఇంకా రెండు మాత్రం వాటిని కూడా అతి త్వరలో మేము ఫుల్ఫిల్ చేయడానికి మొత్తం కూడా విధి విధానాలు రూపొందించడం జరుగుతుంది అంటే ఈ పెన్షన్లు అయితే ఒక్కసారిగా నాలుగు వేల రూపాయలు పెంచారు కానీ కొన్ని పెన్షన్లు తీస్తారు అని చెప్పి బలం బలంగా విమర్శ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు ఇక్కడ ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో మేము అదే చెప్తున్నామండి ఎందుకంటే ఈ సదరన్ స్లాడ్స్లో కానివ్వండి వీటిలో కానీ కొంత అవకతవకలు జరిగాయని చెప్పేసి ఒక రిపోర్ట్ ఉంది కాబట్టి వాటిని బేస్ చేసుకొని ఎక్కడన్నా అంటే అనర్హులు అర్హులుగా గుర్తింపబడి వాళ్ళు కనుక తీసుకుంటే కనుక వాటిని తొలగించండి అర్హులకి ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజే చెప్పారండి ఆ దిశగానే ఎక్కడన్నా అనర్హులు అనర్హులు ఉంటే వాళ్ళని తీసేయటమే జరిగింది చెప్ప అర్హత ఉండి ఖచ్చితంగా పెన్షన్ ఎలిజిబిలిటీ ఉన్న మొత్తం కూడా ఇవ్వాలి రేపు సెప్టెంబర్లో కూడా కొత్త పెన్షన్స్ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు రేషన్ కార్డ్స్ కూడా మొత్తం కూడా డిజిటలైజేషన్ జరిగింది ఈరోజు రేషన్ కూడా మనం ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వారికి ఏ టైంలో అందుబాటులో ఉంటే ఆ టైంలో అందించాలని చెప్పేసి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా రేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఈ రేషన్ కూడా మనం ప్లాన్ చేయడం కూడా జరిగింది అయితే మేమైతే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఒక ఉద్యోగ రూపకల్పన చేశాము ఇప్పుడు ఆ తీసేయడం వల్ల ఒక ముసలి మొతక వాళ్ళు పెన్షన్లకు వెళ్ళడానికి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు ఖచ్చితంగా ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా ఇంటికి తీసుకెళ్లే మనం ఇటు రేషన్ కానివ్వండి అటు పెన్షన్ కానివ్వండి వారి ఇంటికి తీసుకెళ్లి ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం ఆ మనకి ఏదైతే ఒక లిస్ట్ వచ్చిందో ఆ లిస్టు ప్రకారం కూడా ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం ఎంప్లాయీస్ కాని అందరూ కూడా చేసుకొని ముందుకు ముందుకెళ్తా ఉన్నాం ఇంకా అలాంటివి ఏదైనా ఉంటే నిన్న ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్లి ఇట్లాంటి సమస్యలు వాళ్ళని కూడా అవుట్ చేయండి వారికి కూడా ఇంటింటికెళ్ళి పెన్షన్లు పంచాలని చెప్పేసి అని మా గౌరవ శాసనసభ్యులు గద్దె రామో గారు కూడా నిన్న కరెక్ట్గా కలిసి వినమించుకోవడం కూడా జరిగింది అయితే నారా చంద్రబాబు అయితే ఏ స్కీమ్ తీసుకొచ్చినా అదొక స్కామే ఆయనకి దాచుకోవడం దోచుకోవడం తప్ప సంపద సృష్టించడం రాదంటున్నారు ఏమండి మనం అదే చెప్తా ఉన్నాం ఈరోజు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్న కంపెనీస్ అన్ని కూడా పారిపోయినట్టు దరిదాపు ఒక ఐదు వందల కంపెనీస్ ఇక్కడికి రావటానికి వారు సన్నాహాలు చేసుకుంటే ఖచ్చితంగా వారందరిని కూడా భయపెట్టి ఇక్కడ ఒక భయంకరమైన వాతావరణం సృష్టించి కంపెనీలు కూడా పారిపోయేలా చేశారు ఇదే మన దావోస్లో జరిగినటువంటి మీటింగ్ కానివ్వండి నిన్న సింగపూర్ పర్యటనలో కానివ్వండి ఎన్నో కంపెనీలు గూగుల్ అతి పెద్ద కంపెనీ అయినటువంటి గూగుల్ రేపు వైజాగ్లో అతి పెద్ద డేటా సెంటర్ని అమెరికాలో తర్వాత ఎక్కడైతే ఎక్కడ మన అమెరికాలో ఉన్నటువంటి డేటా సెంటర్ తప్ప అతిపెద్ద డేటా సెంటర్ని ఇండియాలో అది కూడా మన రాష్ట్రంలో వైజాగ్లో పెట్టడానికి వారు కూడా ముందుకు రావడం జరిగింది ఏదైతే ఉందో ఖచ్చితంగా సంపద సృష్టించేది బాబు గారే ఆ సంపదని జనాలకు పంచిపెట్టేది బాబు గారే ఆయన ద్వారానే ఇది జరుగుతుందని చెప్పేసిన ప్రజలు బ్రహ్మాండమైన విజయార్థి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది కుటుంబ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది ఇటు ఐటీ శాఖ మంత్రి గాను అటు విద్యాశాఖ మంత్రి గాను నారా లోకేష్ సంక్షేమం కోసం అలాగే అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉంటే ఆయన కంపెనీ భూముల్ని తక్కువ ధరకి ఇస్తున్నారని ఒక అభియోగాన్ని అయితే ఎదుర్కొంటున్నారు ఆ రోజు కూడా మన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా అక్కడ భూములు కొన్నారు ఇక్కడ భూములు కొన్నారని చెప్పేసి ఆయన మీద ఎన్నో ఆరోపణలు చేశారండి ఒక్క ఆరోపణ కూడా ఆయన మీద నిరూపించుకోలేకపోయారు ఈ రోజు కూడా ఈ రోజు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ బుర్ర చల్లడం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క పనికిమాలని చెరగని మేము భావిస్తా తప్ప వాళ్ళ యొక్క ఆరోపణలు ఎటువంటి పసలేదని చెప్పి మేము తెలుగుదేశం పార్టీకి ముందు చెప్తాం అంటే ఒక లాంటి సంస్థలకు ఇవ్వడం వల్ల రాష్ట్రాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టారంటున్నారు ఆ రోజు లూలు వస్తానంటే లూలు రాకుండా చేసేసి చేశారు ఈ రోజు పరిశ్రమలు వస్తేనే ఉద్యోగ కల్పన జరిగింది సంపద అనేది సృష్టించడం జరుగుతుంది కాబట్టి కొత్త పరిశ్రమలు మనకి రావాలి అనే ఒక ఉద్దేశంతో లూలు కంపెనీకి మనం ఈరోజు అవకాశం ఉంటుంది ఎందుకంటే అదే లూలు కంపెనీ వస్తే ఖచ్చితంగా ఏడు నుంచి ఎనిమిది వేల మందికి ఎంప్లాయ్మెంట్ అది క్రియేట్ అవుతుంది కాబట్టి మనకి రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది దాని ద్వారా ట్యాక్స్ అయిన ఉద్దేశంతో మనం కంపెనీలకు మనం పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది తప్ప ఆ లూలు కంపెనీ ఏమో చంద్రబాబు నాయుడు గారి చుట్టాలి కాదండి లేదా ఇంకోటి కాదు ఖచ్చితంగా ఎందుకంటే అట్లాంటి మాల్స్ అనేది రావాలి సంపద అనేది పెరగాలి ఉద్యోగ అనేది జరగాలి అదే నారా లోకేష్ అయితే ఇటు విద్యాశాఖ మంత్రి గాను తల్లి వందనం డబ్బుల్లో రెండు వేల రూపాయలు అలాగే ఇలా కంపెనీలని తక్కువ ధరకు ఇచ్చేస్తూ రెండు చేతుల సంపాదిస్తున్నారనే ఒక విమర్శ అయితే చేస్తున్నారు రెండు వేల రూపాయలు ఏదైతే తీసుకుంటున్నారో అది ఖచ్చితంగా అది ప్రభుత్వం యొక్క ట్రెజరీ అకౌంట్ లోనే ఉందండి ఆ రెండు వేల రూపాయలు దేని ఖర్చు పెడుతున్నారు కూడా ప్రభుత్వం క్లియర్ గా చెప్పింది చంద్రబాబు నాయుడు గారి అకౌంట్ లో కానీ చంద్రబాబు నాయుడు గారి అను అకౌంట్ లో కానీ ఒక్క రూపాయి వెళ్ళినట్టుగా ప్రూవ్ చేస్తే కనుక నేను రాజీనామా చేస్తానని చెప్పేసి ఆరోపణ చేసిన రోజు ఆయన ఖండించడం జరిగింది కాబట్టి ఈ అదే చెప్తున్నానండి ఇప్పుడు పదిసార్లు నేను తప్పు చేసాడు తప్పు చేసాడు తప్పు చేసాడంటే జనాలందరూ కూడా ఒక నెగిటివ్ ఫీలింగ్లోకి వెళ్ళాలి అంటే ఈ ప్రభుత్వం ఎందుకంటే వాళ్ళే సంక్షోభంలో మునిగిపోతున్నారు మేము సంక్షేమంలో మునిగిపోయి అంటే మేము సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తాను వారు సంక్షోభంలో మునిగిపోయారు ఆ మునిగిపోతున్నటువంటి వాళ్ళు తప్పు అయిపోయింది అయిపోయింది తప్పు అయిపోయింది అనడం కోసం వాళ్ళు మా తప్పు అయిపోయింది అనకుండా తప్పు ఎదుటి మీద కోసం వాళ్ళు తప్పు చేశారు వాళ్ళు తప్పు చేశారు వాళ్ళు తప్పు చేశారు అంటే వీళ్ళ మీద తప్పు ఎక్కడ పడకుండా ఉండాలని చెప్పేసిని చెప్పేసి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు తప్ప వాళ్ళ ఆరోపణలు ఎక్కడ కూడా పసలే రాజధాని రాజధాని అమరావతిని మరొక హైదరాబాదు సింగపూర్ చేస్తానని బాబు గారు చెప్తున్నారు అదే విధంగా మేము అధికారంలో ఉండి ఉంటే మూడు రాజధానులు కట్టేవాళ్ళం అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటారు అదే చెప్తున్నాడు ఇప్పుడు ఒక రాజధాని నిర్మించడానికే మనకి ఇంత టైం తీసుకుంటుంది ఇంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అదే మూడు రాజధానులు కట్టాలంటే మనకి ఎంత టైం తీసుకుంటుంది ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఇదంతా చూసంటే అంటే ప్రాంతాల వారీగా అభివృద్ధి జరగాలి తప్ప రాజధాని ఎక్కడైనా సరే మోర్ ఓవర్ ఇండియాలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా రెండు రాజధానులు మూడు రాజధానులు ఉన్నటువంటి దేశాలు కానీ రాష్ట్రాలు కానివ్వండి అతి తక్కువ ఉన్నాయండి మెజారిటీ ఎక్కడైనా సరే ఒక్క రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటుంది తప్ప ఎన్ని రాజధానులు రావటం వల్ల ఉపయోగం లేదని ప్రజలు గమనించే ఈరోజు వాళ్ళు మూడు రాజధానులు అంశంతో వాళ్ళు ఎలక్షన్స్లోకి వస్తే ఒకే రాజధాని అమరావతి ఉండాలని చెప్పేసి మనం ఆ రోజు ఎలక్షన్స్లోకి వచ్చాం ఖచ్చితంగా అన్ని ఏరియాల నుంచి కూడా మనకి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ మనకి ఇచ్చి క్లీన్ స్వీప్ అటు ఎందుకంటే అటు ఉత్తరాంధ్రలో కానివ్వండి ఇటు రాయలసీమలో కానివ్వండి పూర్తి క్లీన్ స్వీప్ ఇచ్చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టిన విధానం చూస్తే ఇక్కడ మీకు అర్థం కావట్లేదు అని చెప్పి మేము అడుగుతాం